తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ శ్రీ బాల త్రిపుర సుందరి కూచిపూడి నాట్య విద్యాలయం అమ్మ డాన్స్ అకాడమీ సంయుక్తంగా వేములవాడ పట్టణంలోని శ్రీ వేద గాయత్రి శక్తి పీఠంలో గత ముప్పై రోజులుగా నిర్వహించిన ఉచిత కూచిపూడి నాట్యాభ్యాస తరగతుల ముగింపు కార్యక్రమంలో విప్ అది శ్రీనివాస్ పాల్గొన్నారు గాయత్రి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ముగింపు వేడుకల్లో భాగంగా విద్యార్థులు చేసిన కూచిపూడి నృత్యాలను ప్రభుత్వ విప్ తిలకించారు విద్యార్థులను అభినందించారు అనంతరం వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు వారు మాట్లాడుతూ గత ముప్పై రోజులుగా ఉచిత కూచిపూడి నృత్యాన్ని విద్యార్థులకు నేర్పించిన నిర్వాకులు ధర్మరాజు వసంతలను అభినందించారు రానున్న రోజుల్లో విద్యార్థులు మరింత రాణించి కూచిపూడి నృత్యంలో ఉన్నత స్థాయిలో ఉండాలన్నారు వేములవాడలో మహాశివరాత్రి సందర్భంగా త్యాగరాజ ఉత్సవాల సందర్భంగా నిర్వహించే ఉత్సవాల్లో పాల్గొనే విద్యార్థులు సిద్ధం కావాలన్నారు చేయడం అనేది ఈ పది కష్టం కష్టమంతా ఈ రోజు పోయింది అంటే ఒకసారి నేను ఆ వారి స్థానంలో కలవాలి అంటే నాకు ఎంతో టైం ఎందుకంటే నేను ఈ భాషా సంస్కృతి శాఖలో ఒక పది సంవత్సరాలుగా పనిచేస్తున్నా దీనికి డైరెక్టులు సంచాలకులు మామిడి అభినందన వైపు నుంచి అందజేస్తూ రాబో రోజు చిన్నారులు మరింత ప్రజలను వెలికి తీసి మరి ఇందులో మీరు భవిష్యత్తులో ఉన్నతమైన శిఖరాలకు ఎదగడానికి ప్రయత్నం చేయాలని కూడా చిన్నారుల తల్లిదండ్రుల సందర్భంగా మనం ప్రతి ఏటా దేవాలయం సంబంధించినటువంటి మహాశివరాత్రి ఉత్సవాల్లో కానీ త్యాగరాజ్ ఉత్సవాలు సమయ కార్యక్రమంలో కానీ తెలంగాణ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా కూచిపూడి భరతనాట్యము జానపదకాలు ఇతర రంగాల్లో నిష్ణాంతమైన వాటిని ఆహ్వానించి మనం మూడు మూడు రోజులు కార్యక్రమం నిర్వహిస్తుంటాం ఇప్పుడు ఇక్కడ చిన్నారులు ఎవరైతే ప్రతిభావంతులు ఉంటారో వచ్చే మహాశివరాత్రి జాతర సందర్భంగా లేకపోతే త్యాగన్ ఉత్సవాల్లో మీరు పాల్గొనే విధంగా మంచిగా మీరు రావాలి మీకు అవకాశం కల్పించే బాధ్యత మీ తీసుకుంటే దానికి ఒక టీం తనే ఉంది ఒక పది మాసాలు ఈ లోపలికి ఒక చక్కని టీం ఏర్పడండి అందులో మీకు చక్కటి అవకాశాన్ని ఎందుకంటే ప్రోత్సహివ్వడానికి కోసం మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు కూడా ముందుకు సాగే విధంగా ఉంటుంది కాబట్టి నేను మీకు ఈ పోటీలో అవకాశం ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాను ఇక రేపటి నుంచే మీ కార్యక్రమం గురువు మంచి టీం ఏదైతే మరి పది మందితో పరిగేమని ఏదైనా ఎంతమందితో మీరు టీం ఏర్పడుతుందో ఆ టీంకు వాళ్ళకి ఏంటి తయారు చేసిన కానీ లేకపోతే మాషీవైతే చూసినా కానీ లేదంటే మహిళలు చూసిన వాళ్ళు చూసినప్పుడు అందరూ వచ్చి లేదు ఆ డైరెక్ట్ మీద మీరు ఆడాలి పాడాలంటే సెకండ్ ప్రాక్టీస్ చేయాలి వెరీ గుడ్ ఆ విధంగా ముందుకు పోండి మరి ఈ రోజు గవర్నమెంట్ మీ అందరు కూడా ఆల్ ది బెస్ట్ చెప్తూ కూల్చి పిండిలు భారతనాట్యంలో భారతదేశంలో వివిధ వేదికలలో మీ నాట్య ప్రదర్శన ఉండే విధంగా నేర్చుకొని ప్రతిభావంతులు కావాలని ఈ సందర్భంగా మీ అందరికీ నా వైపు తెలియదు అందరికీ ఆల్ ది బెస్ట్ తెలియజేస్తా